శ్రోతలకు kadhaLahariకి స్వాగతం. ఈరోజు మీ ముందుకు తీసుకురాబోయేది తెనాలి రామలింగడి కథల్లో భాగంగా మరొక కథ. ఒకరోజు కృష్ణదేవరాయల ఆస్థానానికి ఒక పెద్ద వస్తాదు వచ్చాడు. దర్బారు మధ్యలో నిలబడి, మీ రాజ్యం మొత్తం మీద కుస్తీ పోటీలో నన్ను ఓడించగల ధీరుడే లేడు, ఉంటే నా ముందుకు వచ్చి నిలబడమనండి అంటూ సవాలు విసిరాడు. కానీ దర్బార్లో ఎవరూ స్పందించలేదు. దాంతో ఆ వస్తాదు, మీ రాజ్యంలో బలవంతులైన వాళ్ళు ఎవరైనా ఉంటే రండి, లేకపోతే మీరంతా అర్భకులను ఒప్పుకుని నా పేరు మీ శిలాశాసనం మీదే చెక్కించండి అని విర్రవీగాడు. దాంతో రామలింగడు లేచి, నేను ఇతన్ని ఓడించగలను మహారాజా, కానీ దానికి ముందు నేను ఆంజనేయుడి పూజ ఒకటి చెయ్యాలి, అందుకు నాకు మూడు రోజుల సమయం కావాలన్నాడు రామలింగడు. నాకు సమ్మతమే అన్నాడు వస్తాదు. రామలింగడు ఊరికి దూరంగా ఒక పాక వేసుకుని అందులో పూజ చేయడం మొదలెట్టాడు. ఒక కాపలా వ్యక్తితో పాటు పదేళ్ల తన చిన్న కొడుకుని ఎవరికీ తెలియకుండా తన దగ్గరే ఉంచుకున్నాడు. ఊరువాడ అంతా రామలింగడు పూజ గురించే మాట్లాడుకుంటున్నారు. రామలింగడు అనుకున్నట్టే కుతూహలం ఆపుకోలేక దొంగచాటుగా గుడిసె దగ్గరికి వెళ్ళాడు వస్తాదు. ఆ విషయం పసగట్టిన రామలింగడు రెండు చేతుల్లో లడ్డూలు పట్టుకుని తింటున్న తన కొడుకు చెవిలో ఏదో చెప్పి విగ్రహం వెనక దాక్కుని ఉండమని పంపించాడు. వెంటనే రామలింగడు కళ్ళు మూసుకుని నమస్కరిస్తూ, స్వామి, నా మూడు రోజుల పూజ పూర్తి కావచ్చింది, నీ నుంచి ఎలాంటి దీవెన అందలేదు. పూజలో లోపముందా స్వామి అంటూ బయటికి వినిపించేలా గట్టిగా అన్నాడు. వెంటనే విగ్రహం వెనక ఉన్న పిల్లాడు ఒక లడ్డూని విసిరి, ఈ లడ్డూ తిని నువ్వు పోటీలో పాల్గొను, అవతల వ్యక్తి ఎంతటి వాడైనా వైకుంఠానికి చేరాల్సిందే అన్నాడు. ఆ మాటలు విని వస్తాదు వణికిపోయాడు. తెల్లవారి దర్బారుకు వెళ్ళాడు రామలింగడు. కానీ అక్కడ వస్తాదు మాత్రం కనిపించలేదు. తన తెలివితో రాజ్యం పరువు కాపాడిన రామలింగణ్ణి రాయలవారు ఘనంగా సత్కరించారు. రోజుకి కథతో ముగిద్దామండి. తిరిగి ఇంకొక కథతో కలుద్దాం.